నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
I can't I think she still there
హ్మ్.
అట్లా అనిపిస్తుంది నాకు. Because I certain people no we don't want them to, they don't, they are not there అన్నదే వినడానికి కూడా అంటే how is it possible, అది it's not possible, ఆమెకి ఎట్లా జరగదే, ఆమెకి ఇవన్నీ జరగదే అని అనుకునే వ్యక్తుల్లో
అవును. అవును. కొంతమందికి ఒక అలవాటు ఉంటుంది. ఎంత సన్నిహితులైనా సరే వాళ్ళు మరణించినప్పుడు మటుకు వెళ్ళి చూడరు. ఎందుకంటే ఆ రూపాన్ని మైండ్‌లో ముద్రించుకోవటం ఇష్టం లేక. వాళ్ళు అలా అం- అలాగే ఉండాలి అందంగా, వాళ్ళు మన ఊహా చిత్రంలో అలాగే ఉండాలని.
అదే
హ్మ్.
నాకు కూడా అస్సలు నేను నమ్మలే, ఐ అస్సలు నమ్మలేదు. ఇంకా లాస్ట్ ముందు రోజు చూడకూడదు అనుకున్నాను, తర్వాత ఇంకా తప్పలే, అట్లీస్ట్ కొంత అన్నా చూడాలని కూర్చున్నాను టీవీ ముందు. But still I just there is no feeling, kind of numbness అంటారు చూడండి, absolutely no, this is not possible, that's not her, that is not her అలా అని.
అవును. అవును.
I mean మొన్న అంటే ఆ మధ్య ఎప్పుడో కలిసి, ఎందుకంటే హండ్రెడ్ ఇయర్స్ ఇది జరిగింది కదా చెన్నైలో సెంటినరీ ఇది.
అవును. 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 అవును.
సో తెలుగు వాళ్ళకి సపరేట్గా ఒకరోజు పెట్టారు, దాంట్లో సీఎం గారు రాలేదు.
హుహు. హుహు.
సీఎం గారిది జయలలిత గారిది సెంటినరీ ముందు రోజు ఒకటి పెట్టారు, టూ డేస్ ఏదో పెట్టారు ఒకటి.
అవును.
ముందు రోజు కొంతమందిని ఆమె సత్కరించారు, నెక్స్ట్ డే ప్రెసిడెంట్ వచ్చేటప్పుడు కొంతమందిని సత్కరించారు.
అవును.
సో దాంట్లో ప్రెసిడెంట్ ఉన్న దాంట్లో మేము లేదు, దాంట్లో చాలామంది రజనీకాంత్ గారు ఇది అది అని.
మీరు ఉన్నట్టున్నారు కదా! హ్మ్.
ఈ దానికి ముందు రోజు ఒకటి చేశారు, దాంట్లో యాక్చువల్గా ఎవరు లేరు తెలుగు వాళ్ళు దాంట్లో.
హ్మ్.
ఆ ముందు రోజు పెట్టిన దాంట్లో కూడా కమల్ హాసన్, రజనీ గారు ఉన్నారు అనుకుంటా, I think he was there, Rajini గారు ఉన్నారు, శివకుమార్ వాజ్ there, Ilaiyaraaja, తర్వాత ఇంకా ఎవరో ఇద్దరు ముగ్గురు, అండ్ అఫ్ కోర్స్ ఆమె పాత హీరోయిన్స్ ఆమె ఉన్నప్పుడు ఇంకెవరెవరో ఉన్నారు,
అవును. ఎల్ఆర్ ఈశ్వరి గారు.
అందరు చాలామంది ఉన్నారు.
అవును. జమునా రాణి.
And Sridevi also was there, but శ్రీదేవికి ఆ రోజు ఇవ్వలే, శ్రీదేవికి ప్రెసిడెంట్ వచ్చిన రోజు ఇచ్చారు.
అవును. వచ్చిన రోజు.
సో ఇంతవరకే పిలిచారు. ఎందుకే శ్రీదేవి కూడా తమిళ్లో పెద్ద సక్సెస్ఫుల్ హీరోయిన్, టాప్ హీరోయిన్ శ్రీదేవి గారు.
అవును. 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 అవును.
తను కూడా శ్రీదేవి అంత ఉన్నింది కాబట్టి శ్రీదేవిని పిలిచారు. Then మన వాళ్ళు ఎవరో వెళ్ళి మా తెలుగు కూడా ఇక్కడే చేస్తున్నాము, మీది అయిపోయిన తర్వాత అంటే ఎవరెవరు వస్తున్నారు అలా అలా అని అంటే లిస్టు ఇలా చెప్పారు, వీళ్ళు వస్తున్నారు, వాళ్ళు వస్తున్నారు, వాణిశ్రీ గారు వస్తున్నారు, వీళ్ళు వస్తున్నారు, జయ జయసుధ జయసుధ వస్తున్నారా అని అడిగారంట. జయసుధ వస్తున్నారు అనగానే సరే అని ఓకే అనేసి చెప్పారంట. జయసుధకు కూడా నేను కొంతమందికి ఇస్తున్నాను రేపు, ఆ లిస్ట్లో లేదు కానీ పర్వాలేదు తన్ని యాడ్ చేయండి అలా.
జయసుధని యాడ్ చేయండి అలా. దాని తర్వాత జ లేదమ్మా అలాగే జయ జయప్రద కూడా ఆమె కూడా వస్తున్నారు.
Very good.
అంతా అప్పుడు పొలిటీషియన్స్ కదా వాళ్ళ, జయప్రద గారు నో నో జయ ప్లీజ్ జయప్రద గారిని కూడా చెప్పండి అని చెప్పి, మీకు నెట్లో చూస్తారు రెడ్ కలర్ శారీ కట్టుకుని ఉంటాను.
అవును. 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 చూశాను నేను. ఆ స్పీచ్ మొత్తం విన్నాను. ఆ రోజు మాట్లాడాను.
ఆమె ఆ రోజు అది అది ఆమె లాస్ట్ మినిట్లో యాడ్ చేసింది, లాస్ట్ మినిట్లో యాడ్ చేసింది. యాడ్ చేసి మేము వెళ్ళేసరికి లేట్ అయిపోయి లోపల వెళ్ళలేకపోయాం, జనం అది ఇది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఆమె స్టేజ్ మీద ఉంది, అందరూ వచ్చేసారు, కూర్చుని ఉన్నారు. నేను జయప్రద మేమంతా లేట్, మా ఇవంతా లేట్ అయిపోయిన తర్వాత స్టేజ్ మీదకి వెళ్ళినప్పుడు కూడా స్టేజ్ మీద వాళ్ళు లిస్ట్ చదువు జనరల్గా ఉంటారు కదా వాళ్ళు సెక్యూరిటీ, వీళ్ళు లిస్ట్ చదువుతున్నప్పుడు కూడా మళ్ళీ జయప్రద పేరు లేదు, మళ్ళీ ఓన్లీ జయసుధ పేరే ఉంది.
అయ్యో!
మా వాళ్ళు అన్నారు, madam only your name is there you have అని అన్నారు. సో పా తన వెనకాల లేదు I think missed out madam చెప్పారంట, ఇద్దరు పేర్లు చెప్పారు అని చెప్పిన తర్వాత పైకి వెళ్ళి మేమిద్దరం కూర్చున్నాం. So she was so this when మేము వస్తున్నాం అనగానే పిలిపించారు. So that was almost
Great experience. మీరు ఏ ఇంటర్వ్యూలో కూడా షేర్ చేసుకోలేదు.
great.
మా అదృష్టం మీరు చెప్తున్నారు ఇదంతా.
I just ఆమెను ముట్టుకోవడానికి కూడా భయపడతారు మన వాళ్ళు, they won't even అంత ఇది.
అవును. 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 పాదాభివందనం కూడా అడుగు దూరంలో నేలం చేస్తారు.
బట్ దాని అన్నిటికీ ఒక కారణం ఉందండి, only people who know her.
అవును.
ఆమె కానీ అట్లా లేకపోతే she wouldn't have been, ఇప్పటి వరకు ఉండుండేది కాదు ఆమె.
అవును.
All her life she went through, I mean she it's a fight, లాస్ట్ వరకు ఫైట్ చేసి ఫైట్ చేస్తే I think she
అవును. అవును. Puratchi Thalaivi అనేది ఆవిడ కరెక్ట్ పేరు కదా! విప్లవం అనేది.
she very రిజర్వ్డ్ అండి, very reserved and sense like so that you know she always ఆ నో నాన్సెన్స్ అన్నది పక్కన పెట్టడానికి ఒక ఇది ఉంది.
అవును. అవును.
అది ఏదో సమ్ ఒక న్యాచురల్గా ఆమెలో ఉండే ఒక ఇదే. బట్ పొలిటికల్ వచ్చి ఆమె అంత రూత్లెస్ అని, ఆమె ఇదని, ఆమె అందరూ ఇట్లా పడతారు అవన్నీ ఆమె వద్దని చెప్పలేదు.
అలాగే
ఎందుకు వద్దని చెప్పలేదంటే దానికి కారణం చాలా ఉంది. ఆమె అలా లేకపోతే అంత సస్టైన్ చేయలేను.
కంట్రోల్ చేయకపోతే
Being a woman and she single woman, ఫ్యామిలీ మెంబర్స్ కూడా I mean ఉన్నారు ఉన్నారు but I don't know because I don't want talk much about them.
అదే. అవును. అవును.
But
ఒంటరి ఆడది, అంత పెద్ద పార్టీకి నాయకురాలు అంటే సహజంగా ఎంతోమంది ఎన్నో రకాలుగా అడ్వాంటేజ్ తీసుకుంటారు కదా! అంత కంట్రోల్ చేయాలంటే ఆవిడ మరి అలాగే ఉండాలి కదా!
అడ్వాంటేజ్ తీసుకోవడం, ఒకసారి ఆమెకి పెద్ద యాక్సిడెంట్ కూడా అయింది.
అవును.
Yeah,
Eighty nine Meenambakkam airport ముందు.
Meenambakkam airport దగ్గర. సో
త్రుటిలో తప్పింది ఆవిడ.
it was to just to killer, that's all. It was not an accident, I know that.
అవును.
అదే అది కూడా ఆమె చెప్పారు నాకు. That's so ఎందుకంటే ఎప్పటికప్పుడు ఆమెని అసలు She really.
అవును. ఆవిడ ఒక ఇంటర్వ్యూలో చెప్పారండి, నైంటీ సిక్స్లో ఆవిడని అరెస్ట్ చేసినప్పుడు ఆ కూమ్ రివర్ పక్కన ఉన్న జైలుకి ఆవిడని పంపిస్తే ఆవిడ కోసమే ఆ మూ మూసివేసిన జైలు ఓపెన్ చేశారట. ఎలుకలు, బల్లులు, పురుగులు. ఆవిడ పెట్టిన రూము ఆవిడ చెప్తున్నారు, ఒక జువాలజీ క్లాస్ కండక్ట్ చేయొచ్చు, నేను అక్కడ ఇరవై ఎనిమిది రోజులు ఉన్నాను, ఏమైతే అయింది లైఫ్లో ఎదుర్కొందామని.
నేను ఇంకా మొండిగేస్తారండి అంతే. ఆమెకి పెద్దగా లైక్ నిజంగా ఆ టైంలో కూడా పొలిటీషియన్ అవ్వాలని ఆమెకి కోరిక లేదు. ఎందుకంటే ఆమెకున్న ఆ మైండ్ సెట్కి ఇది పనికిరాదు, పాలిటిక్స్ ఆమె కూడా పనికిరాదు.
అవును
బట్ because of MGR గారు, he was not keeping well, she has to.
అవును
So that's how she took party. ఇది పార్టీ నిలబెట్టాలి అని ఎంజిఆర్ గారి కోసం అని she worked very very hard, very sincere, dedicated.
అవును అవును అవును.
Nothing ఏదో దేనికోసమో ఆశించి వెనక ఏదో వేసుకుని వెళ్ళాలి అలాంటిది ఏమి చేయలేదు యాక్చువల్లీ.
టూ థౌజండ్ సెవెన్లో ఆవిడ ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు సిమి గరేవాల్కి. ఆ టైంలో ఆవిడ ఏం చెప్పారంటే, I'm like a సన్యాసి, నేను మనసులో సన్యాసిని. ఆవిడ ఆవిడ చెప్పే మాటలు కూడా ఎనదు ఉళ్ళముం ఎనదు ఇల్లముం తమిళగం దాన్, నా మనసు ఇదే, నా ఇల్లు ఇదే, నాకు ఇంతకు మించి ఎవరు లేరని.
అదే అదే ఎప్పుడు అదే. ఈవెన్ when even అఫీషియల్స్తో మాట్లాడాలన్నా కూడా చాలామంది అనుకుంటారు she writes very well, బాగా రాస్తారు, అందరికి ఉత్తరాలే రాస్తారు.
అవునట.
ఎంతో టెక్నాలజీ ఇది వచ్చినా కూడా అప్పుడు కూడా అఫీషియల్స్ కూడా ఎవరికైనా thanks చెప్పాలన్నా చాలా చక్కగా మొన్న మొన్న దాకా కూడా ఆమె రా చేసేవారు.
అవును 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 అవును.
She used to do that.
కరుతృ పలవై అనేది సంథింగ్ ఆవిడ వరుస సంకలనాలు రాసేవాళ్ళట సెవెంటీస్లో. మీకు ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్తా. మీరు లెటర్స్ ఆవిడ రాస్తున్నారు అన్నారు కదా, నేను విన్నా ఒక విషయం చెప్తా, మీరు ఎంటర్టైన్ అవుతారని చెప్తా.
అదే
మీ హీరోయిన్లందరికీ అభిమానులు ప్రేమ ఉత్తరాలు రాస్తూ ఉంటారు కదా, మీకు కూడా చాలామంది రాసే ఉంటారు కదా.
అవును అవును. యా యా యా.
ఒక అభిమానట జయలలిత గారికి ఉత్తరం రాసే ఉత్తరం రాస్తున్నాడట ప్రతి వారం అట. ఫలాని నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, నేను మీకు తగిన వాడిని, ఫలాని రోజు లోపల మీరు నన్ను పెళ్లి చేసుకోకపోతే నేను చచ్చిపోతాను. ఒక ఏడెనిమిది ఉత్తరాలు వచ్చాక ఆవిడ ఫస్ట్ టైం ఒక రివర్స్ ఉత్తరం రాసిందట, రిటర్న్ ఉత్తరం రాసిందట. నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలనుకోవటం కరెక్టే, అందు ఏం తప్పు లేదు, నీకు ఆ భావన కూడా సమంజసమే, అయితే నాకు ఒక కండిషన్ ఉంది, మాట మీద నిలబడేవాడిని మాత్రమే పెళ్లి చేసుకోవాలనుకున్నాను, మరి నువ్వేమో మాట మీద నిలబడట్లేదు. అంటే అర్థమైందా?
అదే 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 అదే.
అంటే చచ్చిపో,
యా
నువ్వు పలాన్ డేట్లోగా పలాన్ డేట్లోగా అని చెప్తున్నావు కానీ చచ్చిపోవట్లేదు.
యా
అటువంటి ఉత్తరాలు మీకు వచ్చాయండి?
లే, నాకు గుర్తులేదండి. ఎందుకంటే నాకు లెటర్స్ వస్తే నేను చదవలేను కదా.
ఓకే.
చాలా గొప్పగా ఎవరన్నా రాస్తే మాత్రం చదివి వినిపించేవాళ్ళు.